హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి, డైలీ మిస్ అవ్వకుండా చూడాలి అంటే. ఇక గౌతమ్ అలా అనేసరికి అహల్య చేసేది ఏమీ లేక ఇతను చేసినా చేస్తారు అని గౌతమ్ అన్న మాటలకి ఇక చేసేది ఏమీ లేక ఇంటికి అయితే వెళ్తుంది. ఇక అహల్య గౌతమ్లు అయితే ఇంటికి వెళ్ళడానికి బయలుదేరతారు. మరో పక్కన గౌతమ్ చీటీలో ఏం రాశాడు అని
అదితి చాలా
ఆతృతగా అలా నీటిలో ముంచి పేపర్ని బయటకు తీస్తూ ఉంది. ఇక అలా తీసిన వెంటనే వాళ్ళ ఇంట్లో ఒక బాబు వచ్చి ఆ పేపర్ మీద ఇంకు అయితే పోసేస్తాడు. అయ్యో అదేంట్రా అలా పోసేసావు అని అయితే ఆ బాబుని తిడుతుంది. చూసుకోకుండా వేసేసాను, అనవసరంగా ఇంకంతా వేస్ట్ అయిపోయింది అని ఆ బాబు అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వచ్చిన గౌతమ్ అయితే సునంద దగ్గరికి వెళ్ళి, అదే వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, ఎందుకు నానమ్మ నీకు అహల్య గారు అంటే అంత బాధ, అంత కోపం? ఆవిడ నీకేం చేసింది? నేను కదా మిమ్మల్ని అందరినీ మోసం చేసింది. తనని ఎందుకు అందరూ ఒక శత్రువులా చూస్తున్నారు? నువ్వే కాదు, ఇంట్లో అందరూ అంతే. తను కనిపించడం లేదు అంటే ఒక్కరైనా కంగారు పడ్డారా, ఒక్కరైనా వెతికారా అని గౌతమ్ అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నానమ్మ చేసేది ఏమీ లేక అలా చూస్తూ ఉంటుంది. ఇక అహల్య అయితే భోజనం చేయలేదని గౌతమ్ అయితే భోజనం తీసుకువచ్చి అహల్యకి తినిపిస్తూ ఉంటాడు. ఇక భోజనం తినిపిస్తూ ఉన్నప్పుడు అప్పుడే పక్కనే ఉండి అదితి చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే అహల్యతో మాట్లాడుతూ ఉంటాడు. మీరు చాలా గొప్పవారు అండి, ఎందుకంటే నా ఇంద్ర చనిపోయే ముందు కొన్ని రోజులు మీతో ఉన్నాడు. మీతో ఉన్న కొన్ని రోజులు మీరు ఇంద్రాని చాలా బాగా చూసుకుని చాలా ప్రేమను పంచారు. ఇప్పుడు నా స్నేహితుడు నాతో లేడు, కానీ నా స్నేహితుడి ప్రతిరూపం మీ కడుపులో ఉంది. మీరు చాలా గొప్పవారు, ఎందుకంటే నా ఫ్రెండ్ని మళ్ళీ నాకు తిరిగి ఇవ్వబోతున్నారు. అలాంటి మిమ్మల్ని నేను ఎంతగా అపురూపంగా చూడాలి అండి అని భోజనం అయితే ప్రేమగా తినిపిస్తూ అహల్యతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ అదితి అయితే వినేసి ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.